NR7 news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషం.
ఇవాళ ఈ సీడ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి ఇవాళ వచ్చే అవకాశం దొరికినందుకు చాలా ఆనందంగా ఉంది. 2 నెలల క్రితం ఇదే వేదిక మీద వేరుశనగ విత్తనాలు డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఈ టైం లిమిట్ తీసుకొని అవసరాన్ని బట్టి గవర్నమెంట్ ఎంతగా మన ప్రజలకి, మన ఫార్మర్స్కి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ది ఇవాళ ఫంక్షన్ కాబట్టి వాళ్ళకి చెప్తున్నాను, ఎంత సమయస్ఫూర్తితో చేస్తున్నారు అనేది ఒకటి గమనించుకోవాలి. వర్షాలు సరిగ్గా పడట్లేదు, జూన్లో బాగా పడ్డాయి, జూలైలో ఆగస్టులో సరిగ్గా పడలేదు. చిన్న ఒక దాని మీద బేస్ చేసుకొని ఆల్ క్రాప్ చెప్పినట్టు ఈ మధ్యకాలం నిజంగానే వేరుశనగ పంటలో చాలా వరకు ప్రొడక్షన్ తగ్గిందనే చెప్పుకోవాలి. సార్, మీ ద్వారా నాకు ఒక చిన్న హెల్ప్ సార్. ఈ agricultural departments and research centres ఉంటాయి కదా, ఏదైనా బెటర్ ప్రొడక్షన్ అండ్ ఈల్డ్ వచ్చే ఒక విత్తనం అది తీసుకురాగలిగితే ఈసారి మన ఈవెన్ టైం కూడా తగ్గించగలిగే ఏదన్నా అలా ఏదైనా ఆప్షన్ ఉంటే సీడ్ వెరైటీ డెవలప్ చేసి ఒక్కొక్కసారి ఏదైనా ప్రపోజల్ పెట్టి చూడండి మీరు. చాలా వరకు వెరైటీస్ ఉన్నాయి. అయినా ఈ ఏరియాకి తగ్గట్టుగా ఉండే సీడ్ రావాలి. కానీ ఒక నిమిషం మీరే ఒక్కసారి మన పుట్టపర్తి నియోజకవర్గం, ఈ రాయలసీమ ఈ ఏరియాలో పండగలిగే ఏదైనా అలా స్టడీగా బతకగలిగే ఒక సీడ్ ఏదైనా ఉందేమో ఒకసారి మీరు అగ్రికల్చర్ బీఎస్సీ చేసి ఉంటారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను, ఒకసారి అలాంటిది ఏదైనా ప్రపోజల్ ఒకటి పెట్టి అది తీసుకొస్తే బాగుంటుంది అని ఒక చిన్న సజెషన్ సార్.
ఏ ఊరికి పోయినా ఏ ప్రదేశంలో చూసినా వేరుశనగ పంట విపరీతంగా వేసేవాళ్ళు. అదొక క్రెడిట్. ఆ కాలంలో పంటలు బాగా పండేటివి, కూళ్ళు చాలా తక్కువగా ఉండేటివి, ఆదాయం బాగా వచ్చేది. చాలా గర్వంగా చెప్పుకునేవాళ్ళం, అనంతపురం జిల్లా వేరుశనగ పంటకు ప్రసిద్ధి అని చెప్పేవాళ్ళం. కానీ రాంగ రాంగ దురదృష్టవశాత్తు అనుకూలంగా వర్షాలు పడకపోవడము, అనేక కారణాల వల్ల వేరుశనగ పంట విస్తీర్ణం చాలా చాలా తగ్గిపోతుంది. దాదాపు 7,50,000 హెక్టార్లు వేసేవాళ్ళం. 3,000 కోట్ల ఆదాయం అనంతపురం జిల్లాకు వచ్చేది ఓన్లీ వేరుశనగలోనే. బాగా తగ్గిపోయింది పరిమాణం, కష్టాలు వచ్చినాయి, ఇబ్బందులు వచ్చినాయి, వేరుశనగ పంట వేయలేకపోతున్నాం.
వర్షం పడినా కూడా వేరుశనగ పంట వేస్తే ఈ కూలీలు ఎక్కువ ఉండేదాని వలన ఎటువంటి పరిస్థితులు కూడా మనకు ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి చాలా మంది వేరుశనగ పంట వేయలేకపోయారు ఈసారి. ఇంకా దగ్గరలో ఆల్టర్నేటివ్ క్రాప్ వచ్చి ఇంతవరకు చెప్పినట్లు సుబ్బారావు గారు చెప్పినట్లు జొన్న కానీ, పెసలు కానీ, ఉలవలు కానీ, అలసందలు కానీ ఇటువంటివి ఆల్టర్నేటివ్ క్రాప్స్గా ప్రత్యామ్నాయ పంటలుగా వేయాలా, వేస్తే కొంత ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఇక్కడ మొట్టమొదటిగా హార్స్ గ్రామ్ ఉలవలు ఇస్తున్నాం. ఈ గ్రామానికి, ఈ మండలానికి 750 క్వింటాలు ఇచ్చారు. ఇంకా అదనం కూడా అధికారులు చెప్పాం, అవసరమైతే సరఫరా చేస్తారు. వేరుశనగ పంట పెడితే అదొక ప్రెస్టేజ్, అదొక గొప్పతనంగా భావించడం. నాకు ఇన్ని మూట చెనిక్కాయలు పడినాయి, ఇన్ని క్వింటాలు వచ్చాయి అని చెప్పి గర్వంగా చెప్పుకునేవాళ్ళం. మనమందరం చాలా చిన్నగా ఉన్నప్పుడు వేరుశనగ పంట చాలా వేసేవాళ్ళం. దాదాపు అనంతపురం జిల్లాలో 8 లక్షల హెక్టార్లు వేరుశనగ పంట వేసేవాళ్ళు. 3,000 కోట్ల రూపాయల ఆదాయం వచ్చేది. పిల్లల చదువులకు కానీ, పెళ్లిళ్ళకి కానీ, ఇల్లు కట్టుకోవడానికి కానీ, చేసిన అప్పులు తీర్చుకోవడానికి కానీ వేరుశనగ పంట అతి ప్రధానమైన పంట. దక్షిణ భారతదేశంలోనే అనంతపురం జిల్లా వేరుశనగకు ప్రసిద్ధి. కాలం మారింది, వర్షాలు సరైన సమయంలో రావడం లేదు. ఇప్పుడు పంటలు పెట్టినా కూడా సరిగా ఈల్డ్ రావడం లేదు. శాస్త్రవేత్తలు చెప్పాలి, ఎందుకు నాకైతే అర్థం కాల. ఇంకా పెస్టిసైడ్స్ వచ్చాయి, ఇంకా టెక్నాలజీ పెరిగింది, ఇంకా ఈల్డ్ ఎక్కువ రావాలా. ఎక్కడ లోపందో తెలియదు కానీ పంటలు సరిగా పండడం లేదు, పండినా గిట్టుబాటు ధర ఉండడం లేదు, కొత్త రకమైన రోగాలన్నీ వస్తున్నాయి. వ్యవసాయం చాలా భారం అయిపోయింది మనుషులకు. ఏదైనా వ్యవసాయం చేయాలంటే భయపడే పరిస్థితి వచ్చారు. గతంలో ఏదైనా పెళ్లిళ్ళకి కానీ వస్తే 2 పారామీటర్స్ ఆ ఇంట్లో దిబ్బ చూసేవాళ్ళు. ఆ దిబ్బ చూసి ఎరువుగానే చాలా ఉందనుకో, ఓ వీళ్ళు చాలా పెద్దోళ్ళు, పశువులు చాలా ఉన్నాయి వీళ్ళకు, కాబట్టి దిబ్బ బాగుంది అనుకుంటేవాళ్ళు. గడ్డివాము చూసేవాళ్ళు. ఆ గడ్డివాము కానీ చాలా పెద్దగా ఉంటే ఎన్ని పంటలు పండిస్తారు వీళ్ళు అని ఆ ఇంటికి పిల్లనిచ్చేవాళ్ళు. ఆ పారామీటర్స్ ఇప్పుడు కనపడడంలే, చాలా ఇబ్బందికర పరిస్థితి వచ్చింది.